నల్గొండ జిల్లా దేవరకొండ మండలం గన్నె నాయక్ తండా గ్రామ పంచాయతీ సర్పంచ్గా నేనావత్ గోపాల్ నాయక్ పదవి బాధ్యతలు చేపట్టారు. నాకు రెండవసారి సర్పంచ్గా అవకాశం ఇచ్చిన ప్రజలకు కృతజ్ఞతలు తెలియజేశారు. గ్రామ అభివృద్ధి కొరకు నిరంతరం కృషి చేస్తారని ఆయన అన్నారు. ఈ యొక్క కార్యక్రమంలో రవి, మణి, పత్య, గోపి, దీప్లా, తావు, రాజవర్ధన్, రమేష్, వినోద్, గ్రామ ప్రజలు పాల్గొన్నారు. అనంతరం TV999 న్యూస్తో మాట్లాడారు.
సర్పంచ్ గన్నె నాయక్ తండా. నేను ప్రమాణ స్వీకారం మొన్న కానీ ఇవాళ చార్జ్ తీసుకున్నా. నేను చెప్పేది ఏంటంటే, ఫస్ట్ నా కన్న తల్లిదండ్రులకి నమస్కారం, తర్వాత నా గణేంద్ర గ్రామ ప్రజలకు నమస్కారం. నేను చెప్పేది అంటే, అభివృద్ధి కాదు అన్నారు. కాదన్న వాళ్ళకి నేను చేసి చూపిస్తాను, చెప్పిస్తానని మాటిస్తున్నా. ఫస్ట్ నాకు సహకరించిన గ్రామ ప్రజలందరికీ నమస్కారం. నాకు సహకరించిన అందరికీ, గన్నేనాయక్ తండా ప్రజలందరికీ పేరు పేరు నా ధన్యవాదాలు. ఎందుకంటే నాకు సహకరించారు, నాకు ఓటేసారు, గెలిపించారు. రెండోసారి కూడా నాకు గెలిపించేందుకు అందరికీ ధన్యవాదాలు. వాళ్ళ పాదాలకు నమస్కారాలు. నాకు ఫస్ట్ నాకు సహకరించినంత పాల్తరం తండ, పాల్తరం తండ ప్రజలకు నా ధన్యవాదాలు. నాకు వెన్నంటి నడిచారు. ఎన్నో బాధలు, ఎన్నో అవమానాలు, ఎన్నో రకాలుగా మాటలు మాట్లాడినా కూడా మేమున్నాము, నువ్వు నడవన్నా, మేమున్నాము, నువ్వు అల్లుడు, మేమున్నాము, నువ్వు నడువు మామ అని చెప్పి నాకు ప్రతి ఒక్కరూ సహకరించారు. ఫస్ట్ పాల్తనంలో సహకరించారు.
గోపాల్ నాయకత్వం! గోపాల్ నాయకత్వం!
తర్వాత నాకు గణనేతండ వాళ్ళు, పైన వాళ్ళందరూ, నా గణనేతండ అందరూ ఎవరు ఎన్ని మాటలన్నా కూడా, మాటలు పడ్డా కూడా, ఏ కాదు, నువ్వు ముందడుగు, మేము ఉన్నాము, నీకు సహకరిస్తాము, నువ్వు ఎందుకన్నా నువ్వు ఏం బాధపడకు, మేము ఉన్నాము, నువ్వు ముందు నడువు అని చెప్పి నడిపించి నాకు గెలిపించారు. ఆ గణనేతండలు కూడా నాకు గెలిపించారు, చిత్రంలో గెలిపించారు, నాకు పనిచేసారు. ప్రజలందరూ కలిసి నాకు చాలా సహకరించారు. ఎన్ని మాటలున్నా కూడా, ఏ చెప్పినా కూడా, ఎంతో ఎంతో మంది ఎన్నెన్నో మాటలున్నా కూడా నాకు సహకరించి నాకు చాలా ఇది చేసారు. కానీ అందరికీ నేను రుణపడి ఉంటా నేను మాటిస్తున్నాను. ప్రజలకు ఎనీ టైం నాకు ఏ ఆపద వచ్చినా వాళ్ళకు ఎక్కడున్నా ఏదున్నా నేను ఎన్నింటో ఉండి నడిపిస్తా, వాళ్ళు ఎన్నిప్పుడే ఉంటా, వాళ్ళ తోడుగా ఉంటా. నేనున్న సంవత్సరాలు నాకు ఈ 5 సంవత్సరాలు అయిపోయినా కూడా ఇంకో 5 సంవత్సరాలు కూడా నాకు పది ఉన్నా లేకున్నా ఈ ప్రజలతోనే ఉంటా, ప్రజల మీదే ఉంటా, ప్రజలతోనే ఉంటాను, ప్రజలు ఉంటానే, ప్రజలతోనే పనిచేస్తానని నేను మాటిస్తున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్కరూ నాకు సహకరించిన అందరికీ, ఓటర్లందరికీ నాకు ధన్యవాదాలు, మరోసారి ధన్యవాదాలు తెలుపుతున్నా.
ఎందుకంటే నాకు చాలా చాలా చేసినా కూడా, వాళ్ళు ఎన్ని చేసినా కూడా నాకు తక్కువనే. వాళ్ళు చేసిన పనికి నేను వాళ్ళకి ఎన్ని పని చేసినా తక్కువనే. నాకు అంత సహకరించారు, నాకు సలహా ఇచ్చారు, నడిపించారు. అన్నం కూడా అన్నం పెట్టి కూడా నువ్వు బాధపడకన్నా, నువ్వు బాధపడకు తమ్మి, నేను ఉన్నామని చెప్పి నడిపించి, నాకు ఓటేసి గెలిపించి, నాకు ఇంతవరకు తీసుకొచ్చేందుకు జనాలందరికీ, గన్నె తండ గ్రామ ప్రజలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపించి నమస్కారం చేస్తున్నాను. ఫస్ట్ నా వెంబడి ఉన్న వాళ్ళందరూ ఎవరంటే అభిలాష్, ఫస్ట్ నేను ఉన్నా తాత నీకెందుకు భయపడకుండా, వాళ్ళు ఎన్నో భయపెట్టినా కూడా భయపడకుండా పాల్తా మణి, పాల్తా దిప్లా, పాల్తా శంకర్, పాల్తా మున్నా, నేనావత్ రమేష్, గోపి, పాల్తా గోపి, నేనావత్ సీను, నేనావత్ చిన్న, పాల్తా అందరూ ప్రజలందరూ మెయిన్ ఫస్ట్ మా ఆడలు ఉంటారు కదా, మా అత్త ఉంటుంది, పాల్తా పత్తి మామ, నా దేవుడే ఫస్ట్ నాకు. ఇద్దరు నాకు దేవుళ్ళే వాళ్ళు, దేవుళ్ళే, దేవుళ్ళలాగానే నాకు ఎనీ టైం నా ఎన్నే ఉండి, నా ఎమ్మడి ఉండి, నా తోడు తోడుండి, నా ఎమ్మడి ఉండి నడిపించి గెలిపించి, నా గెలుపు కారణం మాత్రం వాళ్ళే. అందరు పర్సన్ వాళ్ళే గెలుపు నా కారణం. రమేష్, నాగేష్ నా ఎమ్మడి ఉండి చేసి మంచిగా నాకు చాలా సహకరించి, నా ఎమ్మడి ఉండి ఓట్లు ఇప్పించి గెలిపించి, నాకు ఇలా సీట్ల కూర్చోబెట్టి అందరికీ సీట్ల కూర్చోబెట్టి ఈ స్థాయికి సన్మానించి అందరికీ నా పేరు పేరులుగా వాళ్ళకి ధన్యవాదాలు తెలిపించుకొని.